Welcome to my YouTube channel. నా ఛానల్ వచ్చేసి Basha vlog channel. మా ఛానల్స్లో మీకు కువైట్ గురించి ముఖ్యమైన సమాచారం, అలాగే మోటివేషన్ వీడియోస్ ఇలాగ అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మామూలుగా వచ్చేసి నేను ఏదైనా కానీ ఫ్రాంక్గా మాట్లాడడం, అంతేకాకుండా ఇక్కడ ఉన్న విషయాలు నేను షేర్ చేయడము, ఏ విధంగా అటువంటిది ఎట్లా ఉంటుంది, కువైట్ గురించి ఎట్లా, ఇవన్నీ నేను ముఖ్యమైన విషయాలు షేర్ చేస్తుంటాను. కానీ ఈరోజు మాత్రము నేను ఈ వీడియోలో మీకు ఒక ఉపాధి కల్పించేటటువంటి, అంటే వీసాల గురించి నేను మీకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను, ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను పూర్తిగా క్లియర్గా. సాధారణంగా ఇప్పుడు ఏదైనా కానీ ఏదైనా చెప్పి ఏదైనా విషయాలు చెప్పడము, మాట్లాడము, ఇవన్నీ కామన్ అన్నమాట. ఊరికే మాట్లాడి చెప్పడం వల్ల, చేయడం వల్ల ఇవన్నీ ఏమవుతాయంటే కొంతమందికి ఉపయోగకరంగా ఉండొచ్చు. కానీ ఇంకా కొద్దిగా బాగా మనం ఏదైనా హెల్ప్ చేద్దాము, ఇంకా కొంచెము డెవలప్మెంట్ చేద్దాము, మన సబ్స్క్రైబర్లు కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కానీ, ఎవరికైనా కానీ కొంచెం సహాయం చేద్దాము, హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో నేను వీసా గురించి నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీరు కంపెనీ వీసా గురించి చూస్తున్నారా? కంపెనీ వీసాల గురించి మీరు ఏమన్నా కానీ సర్చింగ్ చేస్తున్నారా? మీకు కంపెనీ వీసా కావాలా? ఒకవేళ మీకు కంపెనీ వీసా కావాలంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియో మీరు పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో కంపెనీ వీసా గురించి నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదిగాక కంపెనీ వీసాలు ఉన్నాయి, ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. మీకు కంపెనీ వీసా కావాలంటే నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే చూడండి, ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి మాటలు పూర్తిగా క్లారిటీగా మీరు అబ్జర్వ్ చేయండి, వినండి, బాగా క్లియర్గా వినండి. ఎందుకంటే నేను ఏదైనా కానీ ఫ్రాంక్గా చెప్తాను, ఉండి ఉన్నట్టు చెప్తాను, మీకు ఉపయోగపడుతుంది, మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో. అంతేకాకుండా ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. కంపెనీ వీసాలు కాబట్టి అవి మామూలుగా అయితే కంపెనీ వీసాలు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఏజెంట్ దగ్గర పోవాలి మనము, కన్సల్టెన్సీ దగ్గర పోవాలి, వాళ్ళ దగ్గరనే ఉంటాయి ఇలాంటి వీసాలు. వాళ్ళు ఏం చేస్తారు, ఊరికేమి ఇవ్వరు కదా. కన్సల్టెన్సీ వాళ్ళు బాగా డబ్బులు బాగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పెట్టుకునేదే డబ్బులు తీసుకోనికి దాని గురించి అనమాట. అంటే ఉచితంగా ఎవరు పని చేయరు, ఉచితంగా అయితే ఎవరు చేయరు. కానీ మామూలుగా అయితే తీసుకుంటారు, ఈ విధంగా ఉంటాయి. కానీ ఎవరైతే ఫ్రీగా ఏం చేయరు. కానీ మీరు అనుకోవచ్చు, నువ్వు మాత్రం ఫ్రీగా చేస్తావా, నువ్వైనా కానీ డబ్బులు తీసుకోవా అని మీరు నాకు అడగచ్చు, మీకు డౌట్ రావచ్చు. కానీ నేను చెప్పే విషయము ఎట్లుందంటే, నేను ఫ్రీగా చేస్తాను అని నేను మీకు చెప్పడం లేదు, నేను ఫ్రీగా ఇస్తున్నాను అని నేను మీకు చెప్పడం లేదు. ఇవన్నీ మీకు తెలియాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా? మీరు ఊరికే కొంచెం కొంచెం విషయం స్టార్టింగ్లో ఇది అంతేలే, అందరి లెక్కనే మాట్లాడుతున్నారులే అనుకుంటే నేనేం చేయలేను. అందుకని అందరి వీడియో లెక్క నా వీడియో ఉండదు. నా వీడియో కొంచెం స్పెషల్గా ఉంటుంది, నా వీడియో ఫ్రాంకుగా ఉంటుంది, నా వీడియోలో పక్కా ఉంటాయి అన్నమాట, అట్లా క్లియర్గా ఉంటాయి. అందుకని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా అందరూ ఏం చేస్తున్నారంటే వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నేనైతే మీకు లైక్ చేయమని నేను చెప్పను. జనరల్గా అయితే వీడియోలు చేసేటప్పుడు లైక్ చేయమని, షేర్ చేయమని చెప్తుంటాం. నేను కూడా అదే చెప్తుంటాను. అది కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంటాను. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను. నేను నా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటా కదా, చాలామంది చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు, కానీ లైక్ అయితే చేయడం లేదు. నేను లైక్ చేయమని ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఒక వీడియోని మీరు చూసిన తర్వాత ఆ వీడియో మీకు మనసుకు నచ్చి, మీకు నమ్మకం కుదిరి, మీకు ఓకే అనిపిస్తే మీరు లైక్ చేస్తే ఏమవుతుందంటే, ఆ లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన వీడియోని 10 మందికి షేర్ చేస్తారు, 10 మందికి చూపిస్తారు, డిస్ప్లే చేస్తారు. ఆ విధంగా డిస్ప్లే చేయడం వల్ల మీరు 10 మందికి చూపించిన వాళ్ళు అవుతారు. ఇండైరెక్ట్గా మీరు చూపించిన వాళ్ళు అవుతారు. నేను కాదు, నేను ఒక్కసారి అప్లోడ్ చేస్తాను. 10 మంది చూపించేది మీరు, నేను చేయను. నేను ఒక్కసారే చేస్తాను. మీరు లైక్ చేస్తే 10 మంది చూస్తారు, అక్కడ వాళ్ళు లైక్ చేస్తే ఇంకొక 10 మంది చూస్తారు. అలా చూడడం వల్ల ఏమవుతుందంటే, నా వీడియోలో నేను చేసే వీడియోలో నేను చెప్పే మాటలు, నేను చేసేటువంటి వర్క్, హార్డ్ వర్క్, నేను చేసేటువంటి కమ్యూనికేషన్ ఏమవుతుందంటే 10 మందికి షేర్ అవుతుంది. వాళ్ళందరికీ మీరు ఇండైరెక్ట్గా వాళ్ళకు చూపించే వాళ్ళు అవుతారు. వాళ్ళకు ఏమైనా యూజ్ అవుతే, వాళ్ళకు వీసా కావాలన్నా, లేదా నేను చెప్పే మాటలు వాళ్ళకు ఉపయోగపడినా అది మీకే మేలవుతుంది. అంతేకాకుండా మీకు ఇప్పుడు ఒకరికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేయడం వల్ల నీకు ఉపయోగం ఉంటుంది. ఎట్లా అంటే, ఏదో ఇప్పుడు ఒక అతను వచ్చాడు ఊరికి వచ్చిన తర్వాత అతను ఏం చేస్తాడు, దారి తెలియదు. ఒక ఊరికి వెళ్తాడు, దారి తెలియదు, ఇంట్లో తెలియదు, అడ్రస్ తెలియదు. తెలియనోడు ఏం చేస్తాడంటే ఇంకొకరిని అడుగుతాడు. ఇంకొకరిని అడిగితే ఆయన ఏం చేస్తాడు, పలానా రూట్ పోమ్మా, పలానా రూట్ పో, ఆ రూట్లో పో, అట్లా పోయి అక్కడ పో అంటారు. అతను ఏం చేస్తాడు, ఆ రూట్లో పోయి అక్కడ పోయి అక్కడ తెలియదు, ఇంకొకరిని అడుగుతాడు. ఇంకొకరిని అడిగితే అదే పలానా ఇల్లు పలానా ఆఫీసే అని చెప్తాడు.
అక్కడ ఏం జరిగింది? నువ్వు ఏమన్నా వెళ్ళావా? వెళ్ళలేదు. అతను ఏమన్నా నీకు తెలుసా? తెలియదు. కానీ ఏం చేస్తున్నావు? అడ్రస్ చెప్తున్నావు. ఎందుకంటే సహాయం, మనిషికి మనిషి సహాయం. అంతేకాకుండా నీకు ఆడ నష్టమైనది ఏం లేదు, నీకు నష్టమైనది ఏం లేదు. నువ్వు చేసేది మంచి పని, సహాయం చేయడం మంచి పని, అడ్రస్ చెప్పడం మంచి, తెలియని వారికి తెలియపరచడం మంచి పని. అతను ఏం చేస్తాడు? తన గమ్యాన్ని తను చేరుకుంటాడు. అంటే నువ్వు అడ్రస్ ఊరికి చెప్పడం వల్ల అతను పోయి వేరే వాళ్ళని అడిగి పోయి అడ్రస్ చేరుకుంటాడు. ఆ విధంగా ఈ విధంగా మన వీడియోలు కూడా నేను మీకు ఏం చెప్తున్నా అంటే, ఈ విధంగా మీరు లైక్ చేస్తే 10 మందికి యూజ్ అవుతుంది. 10 మంది ఏం చేస్తారంటే వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. నా వీడియోల వల్ల వాళ్ళకు ఉపాధి కలిగిన, నా వీడియో వల్ల వాళ్ళకు మంచి జరిగిన, మీకు మంచిదే, నాకు మంచిదే, మీకు సంతోషం, నాకు సంతోషం. మనందరం కోరుకునేది అదే. నేను కోరుకునేది ముఖ్యంగా అదే, డబ్బు కాదు ముఖ్యం. ఇప్పుడు నువ్వు చెప్పడం వల్ల నీకు ఆయన డబ్బులు ఇయ్యడు, ఆయన వెళ్ళడం వల్ల నీకేం ఉపయోగం ఉండదు. కానీ సహాయం అన్నమాట, హెల్పింగ్. మనిషి అనేవాడు ఒకరికొకరికి సహాయం చేసుకుంటేనే ఈ రోజుల్లో ముందడుగు వేస్తారు ఎవరైనా. అంతేగాని ఒకరికొకరు సహాయం చేయలేకపోతే అడుగు వేయడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. అదే అనమాట. అందుకనే అందరూ ఏం చేస్తారంటే నా వీడియోలు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు ఉపయోగం ఉంటే, 10 మందికి ఉపయోగం అవుతాయి అనుకుంటేనే మీరు లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇంకా వీడియోలు అయితే సరే పాయింట్కి వచ్చేస్తున్నాను. నేను వీసాల గురించి చెప్పాను కదా, కంపెనీ వీసాలు కావాలి అని చెప్పేసి, అది అన్నమాట. కంపెనీ వీసాలు ఏమున్నాయంటే ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి talabatలో బైక్ డెలివరీ వీసా రెడీగా ఉంది. బైక్ డెలివరీ వీసా అంటే ఇప్పుడు మీరు తమ్మునేలు చూసి అంటారు talabat బైక్ డెలివరీ వీసా కావాలా అని. అది కావాలా, మీకు కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, రెడీగా ఉంది. దాని గురించి నేను మీకు పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను, బాగా వినండి. talabat అనేది కువైట్లో ఒక డెలివరీ కంపెనీ, పెద్ద డెలివరీ కంపెనీ అన్నమాట. ఇప్పుడు మన ఇండియాలో జొమాటో, స్విగ్గీ ఈ విధంగా ఎలా ఉన్నాయో కువైట్లో కూడా talabat అనేది ఒక పెద్ద డెలివరీ కంపెనీ. ఆ కంపెనీలో వచ్చేసి ఎంత ఇస్తారంటే శాలరీస్ చెప్తాను. First of all salaries వచ్చేసి 150 దినార్లు ఇస్తారు. 150 దినార్లు శాలరీ ఇస్తారు. 150 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి ఇప్పుడు 100 దినాలకు 27,000, 27,000 ఒక 50 దినార్లు, 50 దినార్లకు 27,000 సగం, సగం ఎంత? 13,500. ఇది 27, అదొక 13, 40,000, దాదాపుగా 40,000, 40,000 శాలరీ. ఏం అది కంపెనీ ఇచ్చే శాలరీ మాత్రమే. తర్వాత ఇన్సెంటివ్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి 12 గంటలు డ్యూటీ ఉంటుంది. డ్యూటీ 12 గంటలు ఉంటుంది. డే షిఫ్ట్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఉంటుంది. డెలివరీ కాబట్టి డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్ రెండు ఉంటాయి.
12 గంటల డ్యూటీ ఉంది, మిగతా టైంలో ఫ్రీ. నువ్వు ఎంత చేసుకోవచ్చు, ఏమైనా తిరగచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, నీ ఇష్టం, ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంకా అకామిడేషన్ వచ్చేసి రూమ్ వచ్చేసి కంపెనీ ఇస్తుంది, ఫుడ్ వచ్చేసి నీదే, ఫుడ్ నువ్వే తినాలి, ఎందుకంటే నువ్వు డెలివరీ కాబట్టి ఫుడ్ నువ్వే తినాలి, నీదే ఖర్చు. ఇంకా రూమ్ వచ్చేసి కంపెనీ ఇస్తుంది. తర్వాత వెహికల్, బైక్ వచ్చేసి కంపెనీ ఇస్తుంది. బైక్ కంపెనీదే, పెట్రోల్ కంపెనీదే, అన్నీ కంపెనీవే, సర్వీసింగ్ చేసి మొత్తం కంపెనీవే. మొత్తం మనిషి ఒక్కటి, నువ్వు ఓన్లీ మనిషి మాత్రమే ఇక్కడికి రావాలి అంతే. నువ్వు ఓన్లీ సర్వీస్ చేయాలి, కంపెనీకి సర్వీస్ చేయాలి, డెలివరీ చేయాలి, నీ డ్యూటీ నువ్వు చేసుకోవాలి. చేసుకోవడం వల్ల నీకు 150 దినాలు శాలరీ వస్తుంది. ఏం బాగుంటుంది. ఇంకొకటి దీంట్లో ఏమవుతుందంటే వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక సంవత్సరం అన్న ఖచ్చితంగా చేయాల్సిందే. మీరు నేను మధ్యలోనే పోతాను, నేను 3 నెలలు చేసి నేను పోతాను, నేను చేయలేను అది ఇది అంటే మాత్రం అది కుదరదు. ఒక సంవత్సరం ఖచ్చితంగా చేయాల్సిందే. సంవత్సరం చేయొచ్చు, 2 సంవత్సరాలు, నీ ఇష్టం, ఎన్ని సంవత్సరాలు చేయొచ్చు, కానీ సంవత్సరం అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. కంపెనీలలో సంవత్సరం చేయాలి. అదే ఇళ్ళలో అయితే 2 సంవత్సరాలు చేయాలి. 2 సంవత్సరాలన్నా ఇళ్ళల్లో చేయాలి. ఇంటి డ్రైవర్కి అయితే 2 సంవత్సరాలు చేయాలి. కంపెనీలలో అయితే సంవత్సరం చేసి ఊరికి వెళ్ళి మళ్ళీ రావచ్చు, అది నీ ఇష్టం. అదనమాట. ఇంకా దీనికి కావాల్సినవి ఏం కావాలంటే India bike licence, India bike licence ఉంటే సరిపోతుంది. ఇండియా బైక్ లైసెన్స్ సరిపోతుంది, ఇక్కడికి వచ్చేయచ్చు వీసా. ఇంకా వచ్చేసి డ్యూటీస్ అనేది ఎట్లా ఉంటాయంటే 12 గంటల డ్యూటీ ఉంది. అయితే బైక్ డెలివరీ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కువైట్లో. ఎందుకంటే ఇక్కడ మొత్తం కార్లు, లారీలు అన్నీ ఉంటాయి, మొత్తం కార్లే ఉంటాయి, బైకులు చాలా తక్కువ. బైక్ డెలివరీ అంటే ఎక్కువగా చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్లు స్పీడ్గా వెళ్తుంటాయి, ఇక్కడ స్పీడ్ ఎక్కువ వెళ్తుంటారు అన్నమాట కువైట్ వాళ్ళు. ఎప్పుడు ఏం ఎట్లా జరుగుతుందో అర్థం కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బైక్ నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదన్నా ఎక్కడన్నా ఏదైనా జరిగితే అంతే, స్మాష్. కాబట్టి కానీ నేను మీకు భయపెట్టడం లేదు. బైక్ నడిపేవానికి, ఎక్స్పీరియన్స్ ఉన్నవానికి ఈడ గుండెల ధైర్యము, ఈడ బ్రెయిన్లో మైండ్ బాగా పనిచేస్తే బైక్ డెలివరీ అయింది, దాని రేసింగ్ కూడా చేయొచ్చు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. అట్లా ఆ విధంగా దూసుకుపోయే వాళ్ళు కూడా కువైట్లో చాలామంది ఉన్నారు. బైక్ డెలివరీ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలామందిని చూశాను, మాట్లాడాను. చాలా వాళ్ళ ఒక హీరో అనమాట. వాళ్ళు కువైట్లో హీరో లెక్క జాబ్ చేస్తారు. ఆ విధంగా ఉంటుందన్నమాట వాళ్ళు చేసే జాబ్. అసలు వాళ్ళని చూస్తే నాకు హ్యాట్సాప్ అనిపిస్తుంది. అంత చలిలో, అంత ఎండలో, పగలనక రాత్రి అనక ఆమెను డెలివరీ చేస్తున్నారంటే చాలా గ్రేట్, హ్యాట్సాప్ అనే చెప్పాలి వాళ్ళకు.
డెలివరీ చేయాలంటే అంత మామూలు విషయం కాదు. ఏదో సింపుల్ అనుకోవచ్చు, ఊరికి ఆడి వస్తువు వీటికి తీసుకు ఆడి ఇవ్వచ్చు అని చెప్పి. కానీ ప్రయాణము గమ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది దాని గురించి నేను మీకు చెప్తున్నాను.
కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి.
అది వచ్చేసి కువైట్కి వచ్చే వాళ్ళు ఎందుకు వస్తారంటే సరదాల కోసము సందడి కోసం అయితే రారు, డబ్బులు సంపాదించడానికి వస్తారు. కాబట్టి బైక్ డెలివరీ అయినా కష్టమైనా కానీ, ఒకవేళ ఎంత బిజీగా ఉన్నా కానీ, ఎంత రద్దీగా ఉన్నా కానీ ఎందుకు చేస్తారంటే డబ్బు సంపాదించాలి. మన మనసులో డబ్బు సంపాదించాలన్న కసి పట్టుదల ఉంటే ఇలాంటి ట్రాఫిక్లే కాదు, ఇలాంటి కువైట్లు కాదు, ఎన్ని కువైట్లు వచ్చినా కానీ, ఎన్ని అమెరికాలు వచ్చినా, ఎక్కడైనా కానీ డ్రైవింగ్ చేసి మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. దాంట్లో ఫెసిలిటీస్ బాగుంటాయి. మనిషికి కావాల్సింది పట్టుదల, కసి ఉండాలి. దాని ముందర ఈ డెలివరీ పని కానీ, ఇంకా ఏదైనా హార్డ్ వర్క్ పని కానీ, ఇవేమి కానీ మనకు కానరావు అనమాట. అది ఆ కసితో పట్టుదలతో ఎవరైనా కానీ కువైట్కి వచ్చి చేసుకోవాలి. అంతేగాని ఆ ట్రాఫిక్ భయపడి, ఈ బండ్లకు ఆ కార్లకు భయపడి వచ్చి చేయాలంటే చేయలేరు. కాబట్టి ఇది మీరు బాగా ఆలోచన చేసుకోవాలి. ఇంకోటి ఏమంటే మీరు బాగా తెలుసుకోవాల్సింది, డెలివరీకి వచ్చిన వాళ్ళు మామూలుగా వచ్చేసి కంపెనీ వచ్చేసి 150 దినాలు ఇస్తుంది. కానీ మళ్ళీ డెలివరీలో టార్గెట్ ఉంటాయి. టార్గెట్ దాటితే మళ్ళీ కంపెనీ బోనస్లు ఇస్తుంది, పైన డబ్బులు అనమాట. అది చాలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి డెలివరీ పనిలో, చాలా రకాల బెనిఫిట్స్ కంపెనీ ఇస్తాయన్నమాట. ఇవన్నీ ఉంటాయి. అంతేకాకుండా ఇక డెలివరీ చేసే జాబ్ చేసే వాళ్ళకు 150 దినాలు అంటే మామూలు నెలకు వచ్చేసి వాళ్ళు ఎంత కాకపోయినా కానీ 200 దినాల ఒక 50 దినాలు ఇంకా ఎక్స్ట్రానే సంపాదిస్తారు. 200 దినాలు ఈజీగా సంపాదిస్తారు. ఎందుకంటే ఆ డిస్కౌంట్లు అని, బోనస్లు అని, దానిలో రకరకాల బోనస్లు కలుస్తాయి అన్నమాట. ఇవన్నీ కలిసి వస్తాయన్నమాట. అది
रुको जरा, सबर करो।
ఇంకా మీకు ఏదైనా కానీ డౌట్స్ ఉంటే ఈ వీడియోలో ఇంకా ఏమైనా కానీ డౌట్స్ ఉంటే కంపెనీ గురించి కానీ వీసా గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీకు వీసా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, నా నంబర్కు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దు, కాల్స్ చేస్తే రావు నాకు. కాల్స్ చేయొద్దు, మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి మీకు వీసా కావాలంటే వీసా కావాలి ఇట్లా ఈ విధంగా అని చెప్పేసి మెసేజ్ చేయండి. నేను చూసి నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఏదైనా కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా వీడియో చూసినారంటే ఈ వీడియో కాదు ఏ వీడియో ఏదైనా వీడియో చూసినారంటే మంది మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఖచ్చితంగా మీరు ఏదైనా కామెంట్ చేయాలి. కామెంట్లో చేస్తే నాకు కూడా కొంచెం తెలుస్తుంది అనమాట. ఈ కామెంట్ చేయడం వల్ల అట్లా ఉందా ఇట్లా ఉందా, నేను ఈ వీడియో ఏ విధంగా చేస్తున్నాను, బాగా చేస్తున్నానా బాగా చేయడం లేదా, నా వీడియోలు బాగున్నాయా లేదా అనేది మీ ఉద్దేశం అనేది నాకు కామెంట్లో తెలియచేయాలి. అలా తెలియజేస్తే నాకు తెలుస్తుంది, నేను ఏ విధంగా చేయాలి లేదా ఎట్లా చేయాలి, నేను ఏదైనా తప్పు మాట్లాడుతున్నానా, నేను లేదా ఇంకా ఏదైనా కానీ తెలియకుండా మాట్లాడుతున్నానా, లేదా ఇంకోటి ఏమైనా తెలుసుకొని చెప్పాలనా మీకు, మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇలాంటివి అన్నమాట. ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ మనము మాట్లాడుకోవాలి. కాబట్టి మీరు నాకు చెప్పడం వల్ల, మీరు నాకు తెలియజేయడం వల్ల నాకు తెలుస్తుంది. అంతేగాని మీరు నాకు చెప్పకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది? తెలియదు. కాబట్టి ఇది కింద కామెంట్ అనేది ఖచ్చితంగా చేయండి అన్నమాట. ఈరోజు నేను ఈ వీడియో ఉద్దేశం వచ్చేసి ఇది. డెలివరీ బాయ్ వీసాలు రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో, ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.